నేను ఎన్నో పాపాలు చేశాను. వాటి నిమిత్తం పశ్చాత్తాపపడి మారుమనసు పొందుకున్నాను. కానీ ఒక్కోసారి నా పాత రోజు జీవితము, నేను చేసిన పాపాలు జ్ఞాపకానికి వస్తున్నాయి. వాటిని మరువలేకపోతున్నాను. ఒక్కోసారి నాలాంటి పాపి క్షమించబడతాడా అనే అనుమానము నన్ను వేధిస్తుందని బాధపడుతున్నారా? ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పదో వచనంలో రాయబడి ఉంటుంది, నిన్నెల్లప్పుడూ నిందించే పనిలోనే సాతానుంటాడట. కానీ వాక్యం ఏమంటుందో తెలుసా? మునుపటి సంగతులను జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వపు సంగతులను తలంచుకొనకుడి అని యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడింది. అలాగే నేను నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకునను అని యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో రాయబడిందండి. నీ దేవుడు నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడని నూట మూడో కీర్తన పన్నెండో చరణంలో రాయబడిందండి. దేవుడే మన పాపములను జ్ఞాపకం చేసుకొనడు, మీరు జ్ఞాపకం చేసుకొనకండి. ఒకవేళ సాతాను జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తే ఈ వాక్యముల ద్వారా వాడిని ఎదిరించండి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. Praise the Lord.